నమస్తే.
యువ నాయకులు ఈశ్వరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే అరవై మూడవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసిన సీనియర్లు, జూనియర్లు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన అరవై మూడవ ఆవిర్భావ దినోత్సవానికి ఇక్కడికి విచ్చేసిన మన గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వరన్న గారు, మన పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి రామారావు గారికి రావాల్సింది.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. ఇప్పుడు పతాకావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. పూజారి వెంకటరాముడు, ఆముదాల వెంకటరాముడు అన్న మళ్ళీ ఆముదాల మాజీ ఎంపీపీ ఆముదాల వెంకటరాముడు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అలాగే మాజీ సర్పంచ్ నాగరాజ్ చౌదరి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ శ్రీవన్ అధ్యక్షులు మేకమల బాలనరసింహ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సీనియర్ నాయకులు రంగమాడు చిన్నది యాదవ్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ మండల కన్వీనర్ రామచంద్రన్న గారు రావాల్సిందిగా కోరుతున్నాం. జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ఇప్పుడు మాజీ ఎంపీపీ ఆమ్దాల వెంకటరామ గారు, అలాగే సీనియర్ నాయకులు రియాజ్ భాయ్ గారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్
కోరుతున్నాం. అలాగే మాజీ ఇప్పుడు సీనియర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారు సీనియర్లని సత్కరిస్తారు. ఈ కార్యక్రమంలో చాలా చాలా సేపు నుండి వెయిట్ చేసిన అందరికీ కృతజ్ఞతలు. గారు పేరు పేరు నాగన్న చౌదరి. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మన నాగన్న చౌదరి గారిని మనకి సత్కరించడమైనది. తదుపరి మన మాజీ తదుపరి తదుపరి ఆముదాల వెంకటరాముడు మాజీ ఎంపీపీ గారిని సన్మానించవలసిందిగా కోరడమైనది. తిక్కసిరాన వచ్చి పూలమాల వేసింది. తదుపరి తిక్కసిరాన తదుపరి పేదపల్లి బాలకేశవులనని మాజీ సొసైటీ ప్రెసిడెంట్ రావాల్సిందిగా కోరడమైనది. తదుపరి పులికొండ మాజీ ఎంపీటీసీ బసినేపల్లి పులికొండ గారు మాజీ ఎంపీటీసీ గారిని రావాల్సిందిగా కోరడమైనది. తదుపరి మాజీ ఎంపీటీసీ సంజప్ప గారిని రావాల్సిందిగా కోరడమైనది. తదుపరి తదుపరి సంజప్ప గారిని రావాల్సిందిగా కోరడమైనది. తదుపరి మాజీ మండల ప్రెసిడెంట్ రామచంద్ర గారిని రావాల్సిందిగా కోరడమైనది. రామచంద్ర యాదవ్ గారు తొండపాడు మాజీ మండల కన్వీనర్. తదుపరి తదుపరి చిన్రెడ్డి యాదవ్ తొండపాడు సీనియర్ నాయకులు వారిని రావాల్సిందిగా కోరడమైనది. తదుపరి ఎస్ఎం భాష సీనియర్ మైనారిటీ నాయకులు వారిని రావాల్సిందిగా కోరడమైనది. తదుపరి మాజీ ఎంపీటీసీ పెద్దన్న గారిని రావాల్సిందిగా కోరడమైనది.
ఎన్టీఆర్ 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 చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, గుమ్మనూరు జయరాం నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వర్ నాయకత్వం.
తదుపరి పెద్దన్న గారు ఎక్స్ఎంపీటీసీ. తదుపరి ఎస్ఎండి రియాజ్ గారు గుత్తి ఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల్ని రావాల్సిందిగా కోరడం. చాలా మంది సీనియర్లు ఉన్నారు, కానీ వాళ్ళే సీనియర్లు కా మిగతా వాళ్ళ సీనియర్లు కాదనుకోవద్దండి. ఇక్కడ కొద్ది మందినే సత్కరించమండి, కానీ పార్టీకి చాలా మంది చాలా రకాలుగా వారి సేవలను అందించారు. ప్రతి ఒక్కరికి ఈ నలభై మూడు ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన వారికి అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మన యువ నాయకులు గుమ్మనూరు ఈశ్వరన్న గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
ఇక్కడ వచ్చిన సీనియర్ లీడర్లందరికీ, నాతో పాటు ఉన్న పెద్దలందరికీ, మా అక్కలకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ముందుగా మీకు తెలిసిందే, నేను రెండు మండలాల ఇన్ఛార్జ్గా ఉన్నాను కాబట్టి కొంచెం రావడం లేట్ అయింది. ఈరోజు మనకు ఉగాది పండుగ ఒకరోజు ముందే వచ్చింది. నలభై నలభై మూడు నలభై మూడో పార్టీ ఫార్మేషన్ డే ఈరోజు ఒక పండుగ వాతావరణం. మరి ఇంకోటి ఏంటో తెలుసా, కరెక్ట్ గా ఇదే రోజే లాస్ట్ ఇయర్ మన ఎమ్మెల్యే గారికి సీట్ అనౌన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ రోజు సీట్ అనౌన్స్ చేసినప్పుడు ఏ జోష్ అయితే చూపించారో ఈ రోజు కూడా అదే జోష్, అదే ఊపుతో ప్రతి ఒక్కరూ మా ఫ్యామిలీకి మీరంతా చాలా కష్టపడుతున్నారు. తర్వాత మన సీనియర్ ఎన్టీఆర్ గారు మన ఈ టీడీపీ పార్టీని మొదలు పెట్టడం జరిగింది. ఆ రోజు ఏదైతే ఈ జనాలు కష్టాలు చూసి ఆ రోజు తన తీసుకున్న ఒక డిసిషన్ వల్ల ఈ రోజు మనం కాలర్ ఎగరేసుకొని మన ఈ కండువాన్ని కప్పుకొని కాలర్ ఎగరేసుకొని మేము మా పార్టీ అని చెప్పుకొని చాలా సంతోషంగా ఉన్నాము. తర్వాత ఇప్పుడున్న సీనియర్లు గుత్తిలో మన గుంతకల్ కాన్స్టిట్యున్సీలోనే ఎంతో మంది సీనియర్లు ఈ పార్టీని బలంగా మనం చిన్నగున్నప్పటి నుంచి ఈ రోజు వరకు ఈ రోజు ఈ గుత్తి మండలంలో మనకి దాదాపు ఆరు వేల మెజారిటీ వచ్చిందంటే పోయిన సీనియర్లు పోయిన సీనియర్లు మనకిచ్చిన ఒక అదృష్టం అని చెప్పాలి. తర్వాత మన ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు సినిమాలు తీసేటప్పుడు మన ఎన్టీఆర్ నందమూరి తార తారక రామారావు గారు సినిమాలు తీసేటప్పుడు మనం దేవుడు ఎలా ఉంటాడో చూడలేదు, కానీ ఆయన వేసిన ప్రతి గెటప్ దేవుడు ఇలానే ఉంటాడని చూపించిన వ్యక్తి మన నందమూరి తారక. ఆయన రాజకీయంలో వచ్చినాక సీఎం ఒక చీఫ్ మినిస్టర్ ఎలా ఉండాలని చూపించిన వ్యక్తి మన ఎన్టీఆర్ గారు. తర్వాత అదే గైడెన్స్ తో అదే అదే జోష్ తో ఇన్ని సంవత్సరాలైనా మన దాదాపు నలభై మూడేండ్లు దాంట్లో మనము రూలింగ్ లో ఉండింది ఐదు సార్లు. ఈ ఇరవై ఏళ్ల నుంచి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మన కోసం చాలా కష్టం, ఎండనక వాననక మీ మీకోసం కానీ మన ప్రజల కోసం కానీ ఎంత కష్టపడుతున్నారో మీరు తెలిసి మీకు తెలిసిందే. కాబట్టి మీరు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో మా పైన ఈ నమ్మకం ఇలాగే పెట్టుకోండి. మీకోసం మా ఊపిరినంత వరకు కష్టపడతామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు అరచండి ఇంకా.
దూరం ఉండు, దూరం ఉండు.
అరిచి ఇప్పుడు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, జయరామన్న నాయకత్వం, తెలుగుదేశం.
ఎన్టీఆర్, తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
సర్లే, లేదు లేదు వస్తలే, రెండు నిమిషాలు. అని తినిపించుకోండి.
ఫోటో అంటే తీయడం, ఫోటో తొందరగా ఫోటో తీయడం.
ఎన్టీఆర్ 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 తెలుగుదేశం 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 చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న గారి నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న గారి నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న గారి నాయకత్వం, యువనేత ఈశ్వర్ గారి నాయకత్వం, యువనేత ఈశ్వర్ గారి నాయకత్వం, యువనేత ఈశ్వర్ గారి నాయకత్వం. ఈ గుత్తి మున్సిపాలిటీ ఎనిమిదో వార్డు పరిధిలో గల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ద్వారా పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి నాయకులు కార్యకర్తలు అందరూ సంతోషంగా కార్యక్రమం విజయవంతం చేయడం అయినది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై గుమ్మనూరు
జై చంద్రబాబు, జై గుమ్మనూరు జయరామన్న, జై
జై గుమ్మనూరు జయరామన్న, గుమ్మనూరు ఈశ్వరన్న, జై గుమ్మనూరు ఈశ్వరన్న,
జై గుమ్మనూరు ఈశ్వరన్న, జై గుమ్మనూరు ఈశ్వరన్న.
తెలుగుదేశం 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 ఎన్టీఆర్ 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 చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.